బాలికల విద్యకు ఆర్థిక చేయూత అందించేందుకు భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన Defence Research and Development Organisation DRDO scholarship ప్రకటన విడుదల చేసింది. 2022 ఏడాదికి గాను బాలికలకు ఈ scholarship ను అందజేయనుంది. ఈ స్కీమ్ ద్వారా సంబంధిత సబ్జెక్టులో అండర్ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను చదివే వారికి ఉపకార వేతనాలను అందజేస్తారు. అర్హత, ఆసక్తి కల విద్యార్థినులు మార్చి 31వ తేదీలోగా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. DRDO బాలికల స్కాలర్షిప్ స్కీమ్లో aerospace engineering, aeronautical engineering, space engineering, rocketry, avionics, aircraft engineering సబ్జెక్టులు చదివే విద్యార్థులకు ఈ scholarship అందిస్తారు. దరఖాస్తుదారులు సంబంధిత సబ్జెక్టులో బిఈ, బీటెక్ లేదా బీఎస్సీ ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ పొంది ఉండాలి. జేఈ మెయిన్ వ్యాలిడ్ స్కోర్ కలిగి ఉండాలి. scholarship మొత్తం ఏడాదికి 1,20,000 రూపాయలు అందిస్తారు. పీజీ స్థాయి విద్యార్థినులకు సంబంధించిన సబ్జెక్టులో 2021-22 అకాడమిక్ ఇయర్లో ఎంఈ లేదా ఎంటెక్ లేదా ఎంఎస్సీ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ పొంది ఉండాలి. వ్యాలిడ్ గేట్ స్కోర్ ఉండాలి. పీజీ విద్యార్థులకు scholarship మొత్తం నెలకు 15,500 రూపాయల చొప్పున ఏడాదికి 1,86,600 అందిస్తారు. యూజీ అభ్యర్థులకు జేఈ మెయిన్ స్కోర్ ఆధారంగా, పీజీ అభ్యర్థులకు గేట్ మెరిట్ స్కోర్ ఆధారంగా ఎంపిక ప్రక్రియ నిర్వహిస్తారు. అర్హత కలిగిన అభ్యర్థులకు తాజా passport size photo, Aadhaar card, proof of admission, fee వివరాలు, సంబంధిత ఇన్స్టిట్యూట్ నుంచి సర్టిఫికేట్, దరఖాస్తు ప్రింటౌట్ ఉండాలి. ఆసక్తి కలిగిన వారు ఆన్లైన్ ద్వారా మార్చి 31లోగా దరఖాస్తు చేసుకోవచ్చు. పూర్తి వివరాలను rac.gov.in website ద్వారా పొందవచ్చు.